దీపము అంటే చీకటిని తొలగించేది. మొట్టమొదలు మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, దీపము లేకపోతే మనలో కూడా ఆత్మ అనేది ఇంత చిన్నటి ప్రకాశంతో ఉంటుంది. అయితే మనం పాజిటివ్ని, దానాన్ని, లేకపోతే భగవద్ ఆరాధనని, యజ్ఞయాగాది క్రతువులు, లేదంటే తపస్సు, ఇలాంటి వాటి వల్ల ఆ కాంతి రోజు రోజుకి దేదీప్యమానంగా పెరగడం వల్ల మన శరీర ఛాయ పెరుగుతుంది. దీపంలో మనం ఏదన్నా చూసినప్పుడు ఆ దీపానికి సంబంధించిన జ్ఞానం మనకు వస్తుంది. అంటే ఎందుకు ఆ వెలుతురులో చూస్తున్నాం కాబట్టి ఇది తాడా, పామ, తేలా ఏంటి అనేది తెలుస్తుంది. అందుకని దీపానికి విశేషమైన అర్థము వెలుగు మాత్రమే. ఈ వెలుగుకి ఎక్కడెక్కడ పెట్టాలి, ఎక్కడెక్కడ పెడితే మనకి ఎప్పుడు అలక్ష్మీ దోష నివారణ జరుగుతుంది అంటే మనకి పురాణాలు దాని ప్రాశస్యాన్ని వివరించాయి. ఏమని అని అంటే గనక, దీపాన్ని మీరు అగ్నిముఖంగా ఆరాధన చేసేది ఒక రకంగా, అంటే పచనం చేయగలిగే శక్తి మనలో మనలో కూడా అన్ని రకాల అగ్నులు ఉన్నాయి. లేకపోతే జఠరాగ్ని, ఈ జఠరాగ్ని లేకపోతే మనం తిన్నది కూడా అరగదు. ఇలాంటివి అన్నీ మనకి ఈ దీపము, ఈ కాంతి ద్వారా లభిస్తుంది. కాబట్టి కాంతి మార్గులమై మనం జీవించాలి అని మనకి దీపావళి యొక్క ప్రాశస్యం. దీపము ఎప్పుడూ ఊర్ధ్వముఖంగానే వెళ్తూ ఉంటుంది. మన ప్రయాణం కూడా జీవితంలో, వ్యాపారంలో, లేకపోతే భగవంతుణ్ణి పొందడంలో, ఈ జన్మ తర్వాత మనకి వచ్చే జన్మ అయినా సరే ఊర్ధ్వముఖ ప్రయాణం జరగాలి. ఆత్మ కూడా భూమికి అంటుకొని ఉండదు, గ్రావిటేషనల్ ఫోర్స్ దానికి అప్పుడు అంటదు. శరీరం ఉన్నంత మటుకే ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. తర్వాత ఇది కూడా ఆత్మ ఊర్ధ్వముఖంగానే ప్రయాణం చేయాలి. లేకపోతే అధోముఖంగా ప్రయాణం చేస్తే రాక్షస జన్మలు, రకరకాల ఈతి బాధలు కలిగిన జన్మలు వస్తాయి. కాబట్టి ఆ దీపాన్ని మనం ఆరాధన చేయడం వల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఊర్ధ్వముఖ ప్రయాణం చేయాలి. అలాగే దీపానికి మూడు గుణాలు ఉన్నాయి, సత్వ, రజో, స్తమో గుణాలు. ఈ దీపాన్ని ఆరాధన చేస్తే ఈ మూడు రంగులు మనకి కనిపిస్తాయి. అందుకని ఎవరైనా ఉపాసన చేసిన వాళ్ళు కూడా దీపాన్ని వాళ్ళ ఆత్మ అంత కరెక్ట్గా ఎత్తులో పెట్టుకుని దీపాన్ని చూస్తూ ఆరాధన చేయడం నేర్చుకునేవాళ్ళు. ఒక విగ్రహము, లేకపోతే ఒక ఒక పటము, లేకపోతే ఒక రూపము, ఇలాంటివి ఏమీ లేకుండా ఆ దీపం ద్వారానే ఆరాధన చేసేవాళ్ళు. అంటే భగవంతుడు తేజోమయ రూపుడు అని తెలియజేసేది దీపం. ఈ దీప ఆవళి అంటే దీపాల యొక్క వరుస, రకరకాల దీపాలతోటి వరుసని ఏర్పాటు చేయడం. భాద్రపద మాసంలో మనకి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు పితృదేవతలు భూమి మీదకి వస్తారు. కాబట్టి ఏం చేస్తారు, పెద్దలకి తర్పణాలు వదలడము, లేకపోతే వాళ్ళకి సంబంధించిన దానాలు చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. ఇలాంటివి అన్నీ చేసి తర్వాత వాళ్ళు ఈ అమావాస్య రోజున ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తారు. ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసిన అప్పుడు వాళ్ళకి ఇక్కడ వాళ్ళతో బంధం కానీ, లేకపోతే దీనివల్ల వాళ్ళు ఇక్కడే ఉండిపోవడం కానీ జరిగితే మనకి ఈతి బాధలు అనేకమైపోతాయి. అందుకని వాళ్ళకి ఊర్ధ్వముఖ ప్రయాణం సజావుగా సాగాలి అంటే కాంతి ఉంటేనే సజావుగా సాగుతుంది. అమావాస్య రోజు వాళ్ళు వెళ్తారు కాబట్టి అమావాస్య అంటే చంద్రుడు కూడా లేని కాలం.
పూర్తిగా చీకటిగా ఉన్న కాలం. అలాంటి సమయంలో ఆ దీపాల యొక్క కాంతి వల్ల వాళ్ళు ఊర్ధ్వలోక ప్రయాణం చేయగలుగుతారు అని చెప్పి దీపాల వరుసని పెట్టి ఆకాశ దీపం ద్వారా వాళ్ళకి దారిని చూపిస్తూ ఉంటారు. తర్వాత ఈరోజు రా మధ్యరాత్రి మహాలక్ష్మి భూమి మీదకి వేంచేసి ఎవరి ఇల్లు శుభ్రంగా ఉందో, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నేను దీపాలు పెట్టేశానంటే సరిపోదు, ఏదో విద్యుత్ దీపాలు పెట్టేశాను కదా సరిపోదు. ఈ విద్యుత్ దీపాలు లేకపోతే కొవ్వొత్తులు, ఈ కొవ్వొత్తులు వీటి వల్ల ఏమీ లభించదు. ఎందుకు అని అంటే కనుక ఇవన్నీ పొల్యూటెడ్ థింగ్స్ని మనం ప్రాపగండా చేసుకుంటూ పోతున్నాం. ఇలా కాకుండా ఆవునేతితో ప్రకాశించే దీపం కావచ్చు, లేదంటే నువ్వుల నూనెతో సంబంధించిన దీపాన్ని కానీ వరుసగా ఏర్పాటు చేసుకుని ఆ దీపం, లేదంటే ఇంకా కొంతమంది ఆముదంతో వెలిగించిన దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆముదంతో వెలిగించిన దీపం వల్ల మీ కంటి శ్రేయస్కరం, ను నువ్వుల నూనెతో వెలిగించిన దీపము మీకు శరీరానికి శ్రేయస్కరం, అంటే చర్మ సౌందర్యం బాగుంటుంది. కొన్ని కొన్ని దీపాల వల్ల మనకి చర్మం కూడా మనకి ఏమవుతుంది, బాగా ర్యాషెస్ వస్తుంటాయి, కొంతమందికి రెడ్డిష్గా అయిపోతారు, ఇలాగా ఇలాంటివన్నీ అవుతాయి అన్నమాట. అయితే ఈ దీపం వల్ల కన్ను బాగుంటుంది. ఎవరైనా పిల్లలు చదువుకుంటూ ఉంటే వాళ్ళ ఊరికే కళ్ళు నలుపుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ దగ్గరగా ఆముదం దీపాలని అటు ఇటు పెట్టి కూర్చోపెట్టి చదివించేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి ఈ కంటి మంటలు, ఇప్పుడు మనకి కళ్ళు అనే ఒక వ్యాధి వస్తుంది, కళ్ళు రెడ్డిష్ అవ్వడము, వాళ్ళకి ఇరిటేటింగ్గా ఉండడము, ఇసుక పోసినట్టు ఉండడం, కళ్ళు ఉబ్బిపోవడం, పుసులు కట్టడం, అలాంటి వ్యాధి ఈ సమయంలో వస్తుంది. అందుకని ఆముదంతో సంబంధించిన దీపాలు పెడతారు చాలా మటుకు బయట కూడా, అంటే పొల్యూషన్ ఏమీ లేకుండా ఇలాంటి క్రిమి అనేది సంహరించబడాలి అని. దీపావళి యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే కనుక మనం ఎప్పుడూ మహాలక్ష్మిని ఆరాధన చేస్తాం. ఈ మహాలక్ష్మిని ఎందుకు ఆరాధన చేస్తాం? మహాలక్ష్మి అంటే ధనం మాత్రమే కాదు, ఐశ్వర్యం కూడా కాదు. మహాలక్ష్మి అంటే ఒక లక్ష్యం. ప్రతి మనిషికి జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి, ఒక లక్షణం ఉండాలి. జీవితానికి ఒక లక్ష్యం కానీ ఒక లక్షణం కానీ లేకపోతే పశువులు వస్తాయి, మనము వస్తాము, మనము వెళ్తాము, అవి వెళ్తాయి. ప్రతి జీవి ఇక్కడ పుట్టాడు అని అంటే వాడికి సంబంధించింది ఏదో ఒక ధ్యేయం ఇక్కడ ఉండే ఉంటుంది. మనకి తెలియక మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం. ఆ ధ్యేయాన్ని తెలుసుకుని ఆ ధ్యేయాన్ని పూర్తి చేస్తే మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిన అవసరం మనకి రాదు. అదే మోక్షం, అదే జ్ఞానం. అలాంటిది ప్రసాదించేది దీపము. కాబట్టి ఈ దీపానికి సంబంధించిన ఆవళి అన్ని చోట్ల ప్రసరించడం వల్ల ఎవ్వరు చూసినా దీపాన్ని చూడడం వల్ల వాడిలో ఒక నెగటివ్ వైబ్రేషన్ అనేది రాదు. వాడు ఎట్టి పరిస్థితుల్లో పాజిటివ్గానే ఆలోచించాలని ప్రయత్నం చేస్తాడు. అలాగే మనకి ఇక్కడ అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారిని ప్రకాశం చేయడం అంటే ఏంటి? జ్ఞానాన్ని సంపాదించడం. మీరు మోక్షాన్ని పొందాలంటే మొట్టమొదలుగా జ్ఞానాన్ని సంపాదించాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించాలంటే ఇవాళ మనం చదువుకుంటేనే ఉద్యోగం చేస్తాం, అప్పుడే మనకి డబ్బు వస్తుంది. మనం కరెక్ట్గా చదువుకోగలిగి ఉంటే మంచి జాబ్ వస్తుంది, సరే మంచి పొజిషన్లో ఉంటాం. ఇలాగా అన్నిటికీ ఎలాగ మనం ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేయడానికే మనకి ఇలాంటి పరిస్థితి ఉంటే, ఇన్నేళ్ళు చదవాల్సిన పరిస్థితి ఉంటే, భగవంతుడిని పొందడానికి మనకి ఎంతటి జ్ఞానం కావాలి? ఎంతటి జ్ఞానాన్ని పొందినా ఏదో ఒక క్షణంలో మూఢనమ్మకాలతోటో అపోహలతోటో మనం ఆ జ్ఞానాన్ని జారవిడుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కాంతి మార్గులమై భగవంతుడినే పొందాలి అనే ప్రయ ప్రయత్నం. మానవుడు అంటే భగవంతుడిని పొందడానికి పుట్టిన ఒక జీవి అంతే, ఇంకేదో చేయడానికి పుట్టినవాడు కాదు. అందరూ ఏమనుకుంటారు, ఇక్కడ సంతానం సంతానానికో పెళ్ళికో లేకపోతే ఉద్యోగం చేయడానికో లేకపోతే ఇంకోటి ఏదో అవ్వడానికో అనుకుంటారు. ప్రతి ఒక్క జీవి కూడా భగవంతుడు ఒక ఒక మార్గాన్ని ఉద్దేశించి పంపుతాడు. ఆ మార్గాన్ని ఉద్ధరించడానికి, తర్వాత భగవత్ ప్రాప్తిని పొందడానికి. ఈ రెండు. ఒకడు సైంటిస్ట్ అవుతాడు, ఒకడు ఇంజనీర్ అవుతాడు, ఒకడు వైద్యుడు అవుతాడు, ఒకడు నాలాంటి వక్త అవుతాడు, ఒకడు మీలాంటి క్వశ్చన్ వేసేవాళ్ళు అవుతారు. కానీ లాస్ట్కి మనం అందరం చేరేది ఆ భగవంతుడిలోని. ఆ పరమాత్ము పరమాత్ముడు ఏదైతే ఉందో అది పెద్ద పరమాణువు. ఆ పరమాణువులోకి మనం అణువులు అయి వెళ్ళిపోతాం. మనం అంతా చిన్న చిన్న నక్షత్ర సమూహాలు లాంటి వాళ్ళం. ఎప్పుడైతే భగవంతుడిని చేరుతామో అప్పుడు మనం కాంతి రూపంలోనే చేరుతాం. ప్రతి చోట మనకి కాంతి ద్వారా మనకి చూపించేది ఏంటి? ఎందుకు దీపం వెలిగిస్తాం భగవంతుడి దగ్గర? ఎందుకు దీపానికి అంత ప్రత్యేకత అంటే కనుక, నువ్వు కాంతి రూపంలో భూమి మీదకి వచ్చావు, కాంతి రూపంలోనే భగవంతుడిని పొందుతావు. అదే కాంతే భగవంతుడు. ఇది మనకి ప్రతి చోట చూపిస్తున్నారు. కాబట్టి మనం ఎప్పుడూ మర్చిపోకుండా నిత్య ఆరాధనలో కూడా ఇది చెయ్యాలి. నిత్యం దీపాన్ని స్మరించుకోవాలి. చీకటి అయ్యింది మనకి ఏదైనా కనిపిస్తుందా? ఏమీ కనిపించదు. అందుకని దీపావళి అనేది అసుర సంహారం. మనలో అసురుడు ఉన్నాడు అని నమ్మాలి తప్పనిసరిగా. ఎందుకు అని అంటే కనుక మనలో గుడ్ అండ్ బ్యాడ్ ఉంటేనే మనిషి, రెండూ లేకుండా మనిషి ఉండడు, రెండూ ఉంటాయి. అలాంటి వ్యక్తిలో ఉన్న అసురుడు సంహారం జరగాలి. ఆ సంహారం జరిగితేనే కనుక కాంతి అనేది వస్తుంది, జ్ఞానం అనేది వస్తుంది. మనకి చీకటి పోతేనే కదా కాంతి వచ్చింది. అలాంటిది చూపించేది, దారి చూపించేది ఆ అమ్మవారు మనకు ఒక లక్ష్యాన్ని జీవితంలో ఇవ్వాలని దీపావళి రోజు మీరు అమ్మవారి ఆరాధన చేస్తే మీరు కోరుకోవాల్సింది ఏంటి? నాకు ఒక లక్ష్యాన్ని ఇవ్వు. ఆ లక్ష్యం వైపు వేసే ప్రతి అడుగు విజయమై ఉండాలి. అందుకని విజయలక్ష్మిగా నన్ను వరించు, విద్యాలక్ష్మిగా నాకు జ్ఞానాన్ని ప్రసాదించు. ప్రతి చోట మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే శక్తి ఇవ్వమని చెప్పి కోరుకోవడం. ఆ శక్తి ఉంటే మనం దేన్నైనా సాధిస్తాం జీవితంలో. అలాంటి లక్ష్యాన్ని ప్రసాదించమనేది లక్షణమైన కో శరీరము, లక్షణమైన రూపము కలిగిన ఆ మహాలక్ష్మిని ఆరాధన చేస్తున్నాం. ఆమె పరిపూర్ణమైన దయామయి, ఎట్టి పరిస్థితుల్లో మనకి ఖచ్చితంగా చేసి తీరుతుంది. అయితే ఎందుకు చేసి తీరుతుంది, ఎందుకు చేయాలి, అవసరం ఏముంది అంటే కనుక తల్లి. మనం మన పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే వాళ్ళని మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తూ, అలాగే వాళ్ళు అడిగినవి మనం ఎలా అయినా వాళ్ళకి సమకూర్చాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాం. తండ్రికి రికమెండేషన్ పంపుతాం, ఆ ఆ పరమాత్ముడికి మన గురించి రికమెండేషన్ పంపుతుంది ఆవిడ. అందుకని మనకి ఖచ్చితంగా చేసి తీరుతుంది. చేస్తే మన పిల్లాడు తప్పిపోడండి, దారి తప్పిపోడు అని చెప్పి స్వామి దగ్గర రికమెండేషన్ తీసుకెళ్తుంది. అందుకని ఆ అమ్మవారు మనకి చేసి తీరుతుంది అనే నమ్మికతో చేస్తున్నాం, అమ్మ అని పిలుస్తున్నాం కాబట్టి. ఇది దీపావళి యొక్క ప్రాశస్త్యం. పొద్దునే లేచి తైలాభంజనం చేసామా, స్నానం చేసాము, ఈ తర్వాత ఏం చేయాలి? ఈ తర్వాత మీరు ఎప్పుడు జ్ఞానముఖులై కాంతిముఖులై ఆరాధన కాంతిమయమై ఉండాలి అని చెప్పేది.